బైబిల్ సెలవిస్తా ఉన్నది, ఏ భేదములు లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉన్నది.
దేవుని గ్రంథమైన బైబిల్ తెలియజేస్తుంటున్నది, అజ్ఞాన కాలమందు దేవుడు సూచించినట్లుగా ఉండెను. ఇప్పుడైతే అందరూ అంతడును మారు మనసు పొందవలనని యుగాంతమందున మనుషులకు యేసుక్రీస్తు ప్రభువారు ఆజ్ఞాపించుచున్నాడు.
పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉన్నది. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదని దైవ గ్రంథం, సత్యవేద గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉన్నది.
దేవుని గ్రంథం బైబిల్ తెలియజేస్తుంటున్నది, భూదిగంత నివాసులారా, భూదిగంత నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందుడి అని యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేస్తుంటున్నాడు.
ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తా ఉన్నారు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును ఆ యొక్క పరలోకమును వైకుంఠమును చేరడని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉన్నది.
దేవుని గ్రంథము బైబిల్ తెలియజేస్తుంటున్నది, మనము మన పాపములను ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక సమస్తమైన దుర్నీతి నుండి కడిగి మనల్ని పవిత్రులుగా చేయును.
పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉన్నది, ఏలయనగా పాపం వల్ల జీతం మరణం, అయితే దేవుని కృపావరం మన ప్రభువైన యేసు క్రీస్తు నందు నిత్య జీవమని సత్యవేద గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉన్నది.
దేవుని గ్రంథము బైబిల్ తెలియజేస్తున్నది, యేసు రక్తము, యేసు రక్తము ప్రతి పాపము నుండి కడిగి మనల్ని పవిత్రులుగా చేయును.
పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉన్నది, మన్నేది వెనుకటి వలన మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన తండ్రి యొద్దకు చేరునని సత్యవేద గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉన్నది.
మీరు ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు మీరు మీ ఇంటి వారును పాపరక్షణ పాప క్షమాపణ పొందెదరు.